ఉదయాన్నే తన ఇంటి ముందు జనాలు ఉండడం చూసిన సుందరి వెంటనే వాళ్ల దగ్గరకొస్తుంది.
ప్రెసిడెంట్ అమ్మా, మీరు మాత్రమే ఈ సమస్యని తీర్చగలరని నేను మీ దగ్గరికి వచ్చాను. మీరే ఎలాగైనా సహాయం చేయాలమ్మా. మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదమ్మా.
నేను ఉన్నదే మీ సమస్యలు తీర్చడానికి కదా. ముందు నీ సమస్యేంటో చెప్పు. దాన్ని ఎలా తీర్చాలో నేను ఆలోచిస్తాను.
అమ్మా, మన ఊరి వడ్డీ వ్యాపారి జలేందర్ దగ్గర అవసరం నిమిత్తం నా 4 ఎకరాల పొలం కాగితాలు పెట్టాను. ఇప్పుడు ఆ డబ్బు కట్టేసి కాగితాలు తీసుకుంటాను అంటే నువ్వు డబ్బు కట్టవలసిన అవసరం లేదు, నీ పొలం తిరిగి ఇచ్చేది లేదు అని అంటున్నాడు. ఇదేంటని నేను నిలదీస్తే నీకిచ్చిన గడువు తీరిపోయింది, ఇక నుంచి ఈ పొలం నాది, దిక్కున్న చోట చెప్పుకో అని నన్ను తరిమేశాడమ్మా. అందుకే మీ దగ్గరకు వచ్చి నా బాధ చెప్పుకుంటున్నాను.
అన్నం పెట్టే అన్నదాత దగ్గర పొలం లాక్కుని వాడెలా బాగుపడతాడు? నీ సమస్య నా వరకు తెచ్చావు కదా. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు. నీకు తగిన పరిష్కారం చేస్తాను అని చెప్తుంది సుందరి. దాంతో రాఘవులు సుందరి మీద ఉన్న నమ్మకంతో ఇంటికి వెళ్ళిపోతాడు. రాఘవులు అలా వెళ్ళగానే సుందరి ఇంట్లోకి వచ్చి చిత్ర మీద అరుస్తూ ఉంటుంది. చిత్ర, ఆ జలంధర్గాడికి ఫోన్ చేయి. వాడు ఎంత మోసం చేశాడు. ఇవాళ వాడి సంగతేంటో తేలిపోవాలి. అత్తయ్య, ఆవేశపడకండి. మీ గురించి తెలియక వాడలా చేసుంటాడు. నేను మాట్లాడతాను కదా. అంతలోపు మీరు కాస్త ప్రశాంతంగా అలా కూర్చోండి అని సుందరిని పక్కకు కూర్చోబెట్టి జలంధర్కి ఫోన్ చేస్తుంది చిత్ర. మరి ఎవరితో ఎలా ప్రవర్తించాలో కూడా తెలీదా నీకు? ఎవరిని మోసం చేస్తే ఊరిలో లేకుండా పోతావో వాళ్లనే మోసం చేయాలి అనుకుంటున్నావా? ఇప్పుడే రాఘవులు మాతో మాట్లాడాడు. నువ్వు చేసిన మోసమంతా మాకు తెలిసిపోయింది.
అమ్మా అమ్మా, కోప్పడకండి. బుద్ధి గడ్డి తిని అలా చేశాను. మీలాంటోళ్లతో పెట్టుకుంటే ఏమి జరుగుతుందో నాకు తెలుసు. డబ్బులకి కక్కుర్తిపడి వాడి దగ్గర లాక్కుంది 3 ఎకరాలు అని చెప్పాను. కానీ నిజానికి రాఘవుల దగ్గర లాక్కుంది 4 ఎకరాలు.
నువ్వు చేసిన తప్పుని క్షమించాలంటే ఇంకో మూట ఎక్కువ పంపించు. లేకుంటే ఏం జరుగుతుంది అనేది తెలుసు కదా.
ఇంకొక మూట అంటే అది ఎలా కుదురుతుందమ్మా? అంత డబ్బు ఇస్తే నేను ఎలా?
ఎదురు మాట్లాడి బ్రతకగలవా నువ్వు?
సరే అమ్మా, మీతో మాకు అనవసరమైన వైరం ఎందుకు? ఈ పొలం కాగితాలు రాఘవులకే తిరిగి ఇచ్చేస్తా, మీరే డబ్బులు వసూలు చేసుకోండి
అని ఫోన్ కట్ చేస్తాడు జలంధర్. అత్తయ్య, ఆ జలంధర్ పొలం కాగితాలు తిరిగిచ్చేస్తాను అంటున్నాడు. మన మనుషుల్ని పంపించి వాడికి పిడిగుద్దులతో బుద్ధి చెప్పించమంటారా? వద్దు చిత్ర, కాస్త ఆగు. అసలే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఇలాంటి సమయంలో గొడవలొద్దు. దీన్ని కూడా మన ప్రచారానికే వాడుకుందాం. పద అని చిత్రాన్ని తీసుకుని వెళ్ళి రాఘవులు ఇంటికి వెళ్తుంది సుందరి. రాఘవులు, నీ పొలం కాగితాలు ఇంకొక గంటలో నీ ఇంటికే వస్తాయి. నా వరకు సమస్య వచ్చిందంటే అది అక్కడే సమాధైపోవాలి. ఇలాంటివి అన్నీ చేయగలగాలంటే నా చేతిలో ప్రెసిడెంట్ పదవి ఉండాలి. ఆ పదవి ఉండాలంటే మీలాంటోళ్ళు ఓట్లు వెయ్యాలి. ఈసారి కూడా నీ ఓటు నాకే వేస్తావు కదూ?
ఇంత మంచి మనసు ఉన్న మీకు నా ఒక్కడి ఓటే కాదమ్మా, నాకు తెలిసిన వాళ్ళందరి ఓట్లు వేయిస్తాను. మీలాంటోళ్ళు సల్లగా ఉండాలమ్మా. అవునమ్మా, మీ మీద పోటీకి ఆ బడిపంతులు పోటీ చేస్తున్నాడని తెలిసింది. ఆయన ఎంత మంచోడైనా కానీ మన ఊరి ప్రజలు మిమ్మల్ని కాదని ఆయనకు ఓట్లేస్తారంటారా?
నాకు కూడా ఎవరో ఒకరు పోటీగా ఉండాలి కదా. అప్పుడే కాస్త ఉధృతంగా ఉంటాయి కదా ఎన్నికలు కూడా. అయినా మీ ఓట్లు నా దగ్గరే ఉన్నన్ని రోజులు నాకు ఓటమనేది లేదు. సరే రాఘవులు, నేను ప్రచారం చేసుకునొస్తాను. నా ఎన్నికల ప్రచారం నీ ఇంటి దగ్గర నుంచి మొదలు పెడుతున్నాను అని చెప్పి చిత్రాతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేయడం మొదలు పెడుతూ ఉంటుంది సుందరి. అలా ప్రచారం చేస్తూ ఉండగా చిత్ర సుందరితో, అత్తయ్య, మీరు గత 2 సంవత్సరాలుగా ప్రెసిడెంట్గా ఉన్నారు కదా. మీలా నాకు కూడా ప్రెసిడెంట్ కావాలని ఉంటుంది కదా. మీరు వెళ్ళాలని అనుకుంటే ఇంకా పై పదవులకి కూడా వెళ్ళొచ్చు కదా. అలా మీరెళ్ళిపోయి నన్ను ప్రెసిడెంట్ని చేయొచ్చు కదా. ఓసే పిచ్చిదానా, ఉన్న ఊర్లో ఇంత పలుకుబడి పెట్టుకుని పై పదవులకి నేనెందుకు వెళ్తానే? అయినా ప్రెసిడెంట్ పదవి అంటే ఆషామాషి విషయం అనుకుంటున్నావా? ఎన్ని తెలివితేటలు ఉండాలో తెలుసా? నీ కోడిబుర్రతో ప్రెసిడెంట్ అయిపోదామనుకుంటున్నావా? నీ మొహం చూస్తే కనీసం 10 ఓట్లు కూడా పడవు. ఇదంతా నీకవసరమా? నా చేతి కింద ఉంటూ బానే ఉన్నావు కదా, ఇక ముందు కూడా అలాగే ఉండు. అత్తయ్య చాలా చులకనగా మాట్లాడుతున్నారు. నేను లేకపోతే మీ నిజ స్వరూపం ఏంటో ప్రజలకు ఎప్పుడో తెలిసిపోయేది. నేను మిమ్మల్ని కాపాడుకుంటూ రావడం వల్లే ఇన్ని రోజుల వరకు మీరు ఈ పదవిలో ఉండగలుగుతున్నారు. లేదంటే మీరు చేసిన పనులు తెలిస్తే ప్రజలెప్పుడో మిమ్మల్ని చెప్పులతో కొట్టేవారు. నన్నే అన్నేసి మాటలంటావా? నువ్వు లేకున్నా నేను గెలవగలను అని నిరూపిస్తా. నా దగ్గర నువ్వు ఉండవలసిన అవసరమే లేదు అని చిత్రాన్ని తిట్టి పంపించేస్తుంది సుందరి. ఇన్నేసి మాటలని నన్నే తరిమేస్తుందా? నా సంగతేంటో చూపిస్తా. ఆవిడ చేసిన నేరాలన్నీ బయట పెట్టగలిగితే చాలు, ఆవిడికి ఒక్క ఓటు కూడా పడదు. ఆ ఓట్లన్నీ నా వైపుకు మలుచుకోవచ్చు అని అనుకుని తాను కూడా ప్రెసిడెంటుగా పోటీ చేస్తున్నాను అని నామినేషన్ వేసి ప్రచారం చేయడం మొదలుపెడుతుంది చిత్ర.
అలా ఒకరోజు ప్రజలందర్నీ ఒకచోట సమావేశం ఏర్పాటు చేసి సుందరి చేసిన అన్యాయాల్ని, ప్రజలకి చేస్తున్న మోసాలని పూసగుచ్చినట్టు చెప్పడం మొదలుపెడుతుంది. చిత్ర తన గురించి తప్పుగా ప్రచారం చేస్తుందని తెలిసిన సుందరి కూడా ప్రజలందరికీ డబ్బు పంచి ఓట్లని అడుగుతూ ఉండడమే కాకుండా అసలు చిత్ర చెప్తుంది ఏదీ నిజం కాదని, చిత్రానే అన్నీ మోసాలు చేసిందని ప్రచారం చేయడం మొదలుపెడుతుంది సుందరి. అలా ప్రజలందరి దగ్గర ఇద్దరూ ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, ఒకరి గురించి ఒకరు వాళ్లు చేసిన అన్యాయాల్ని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. కొద్ది రోజుల్లోనే elections కూడా మొదలవుతాయి. చిత్ర, సుందరి ఒకరికి మించి ఒకరు ప్రజలకి డబ్బులు పంచుతూ వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తూ తమకే ఓటేయమని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఎలక్షన్ రోజు రానే వస్తుంది. ప్రజలందరూ తమ తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. సుందరిగారు, గత 2 సంవత్సరాలుగా మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు. కానీ ఈసారి మీ హ్యాట్రిక్ మిస్ అవ్వబోతోంది. ఈసారి elections లో గెలిచేది నేనే కాబట్టి మాజీ ప్రెసిడెంట్గా ఉండడానికి సిద్ధపడిపోండి. అబ్బా, చెప్పొచ్చిందండి. నువ్వేమైనా కాలజ్ఞానం చదివచ్చావా ఏంటి? నీకు భవిష్యత్తు తెలిసినట్టు చెప్తున్నావు. ఈసారైనా ఏసారైనా ఈ ఊరిలో గెలిచేది నేనే. నాకు రాబోయే మెజారిటీ చూసి ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయనత్తయ్యా అంటూ నా కాళ్ల మీద పడతావు చూడు. సరే, అలాగే చూద్దాం. 2 రోజుల్లో ఫలితాలు చెప్తారు కదా, అప్పుడు తెలుస్తుంది మీకు. సరే చూద్దాం అని ఇద్దరూ తమ ఇంటికి వెళ్ళిపోతారు. 2 రోజుల్లో ఎన్నికల ఫలితాలు చెప్తారు. సుందరి, చిత్ర కాకుండా అనూహ్యంగా ఆ ఊరి మాస్టార్ ఎన్నికల్లో విజయం పొందుతాడు. సుందరి చాలా కోపంగా రాఘవుల దగ్గరకు వెళ్ళి, ఒరే, మీ ఇంట్లో అందరి ఓట్లు నాకే వేయిస్తానని చెప్పావు కదా, ఇంతలో వీడి గెలవడమేంటి
మీరు చేస్తున్న అన్యాయాలు ఇన్ని రోజులు జనాలకి తెలియక గొర్రెల్లాగా మీరు చెప్పినట్టు తలాడించారు. మీ ఇంట్లో మీకు లెక్కల్లో సమస్య వచ్చి మీరిద్దరూ వేరువేరుగా పోటీ చేసినప్పుడే మాకు కొంత అర్థమైంది. తరువాత మీకు మీరే పోటీ పడి ఒకరి గురించి ఒకరు బయట పెట్టుకున్నారు. తరువాత చూస్తే అసలు సంగతి అర్థమైంది. అసలు ఇదంతా నిజమా లేక ఎన్నికల ప్రచారంలో భాగంగా మీరు వేస్తున్న ఎత్తుగడలా తెలుసుకుందామని జలేందర్ని నిలదీయగా మీ గురించి అంతా చెప్పాడు. అప్పుడే ఊరందరం కలిసి మిమ్మల్ని గెలిపించకూడదు అని నిర్ణయించుకున్నాము. మీలాంటి దోచుకునేవాళ్లు కాకుండా చదువుకుని తెలివిగా ఆలోచించి ఊరికి మేలు చేసేవాళ్ళని ఎన్నుకుందామని మాస్టారు గారిని గెలిపించాం. ఇక ఎప్పటికైనా మారిపోయి నలుగురితో నిజాయితీగా మెసులుకుంటే మంచిది. లేదంటే పదవిలో కాదు ఊర్లో కూడా లేకుండా చేస్తాం.
అని గట్టిగానే చెప్తాడు రాఘవులు. వాళ్ళ గుట్టంతా రట్టవడంతో చేసేదేమీ లేక ఊరిలోనే ఒంటరిగా బ్రతుకుతుంటారు చిత్ర, సుందరి. మాస్టారు ప్రెసిడెంట్గా పదవి పొంది ఊరి బాగుకోసం, ఊరి ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తూ ఉంటాడు.